శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం సంతబొమ్మాలి గ్రామ పరిధిలో జరిగిన పాలేశ్వర స్వామి దేవాలయం దగ్గర మంత్రి అచ్చం నాయుడు సూపర్ సిక్స్ పథకాల కోసం ఆయన ప్రసంగిస్తూ తెలుగుదేశం పార్టీ గెలిచి సుమారుగా 14 నెలలు అయినది. ఈ 14 నెలలో 90% మేము చెప్పే సూపర్ సిక్స్ పథకాలు 90% అవలంబించామని మంత్రి అచ్చం నాయుడు చెప్పారు. ఆగస్టు 15 సాయంత్రం 3:30 నారా చంద్రబాబు నాయుడుచే అమలు చేస్తారని, ఆడవాళ్లకు ఆర్టీసీ ఐదు రకాల బస్సుల సౌకర్యం ఫ్రీ అని, అదే రోజు సాయంత్రం 4:50 నుంచి బస్సు సౌకర్యం స్త్రీలకు ఫ్రీ అని మంత్రి అచ్చం నాయుడు గారి పేర్కొన్నారు. కోటబొమ్మాలి నుంచి మూలపేట పోర్ట్ సౌకర్యం రోడ్లు వేయిస్తామని చెప్పారు. ప్రజలకు అనుగుణంగా పార్టీ ఉంటుందని, రైతన్నలకు ఆసరాగా ఉంటామని, రైతులే దేశానికి వెన్నెముకని చెప్పి వందలాది ట్రాక్టర్లతో సంతబొమ్మాలి పాలేశ్వర స్వామి దేవాలయం నుంచి సంతబొమ్మాలి మీదుగా కోటబొమ్మాలి వరకు మన అచ్చం నాయుడు గారు ట్రాక్టర్ను డ్రైవ్ చేస్తూ వచ్చారు. వెనుక వందలాది ట్రాక్టర్లు కోటబొమ్మల వరకు వచ్చి అచ్చం నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారు.
ప్రణాళిక వేసుకొని పనిచేస్తున్నాం. మూలపేట పోర్టు వస్తే దానికి అనుబంధంగా పరిశ్రమలు వస్తాయి. ఇప్పటికే పోటా పోటీలుగా వస్తున్నారు. మేము 1,00,000 కోట్లు పెట్టి పెట్టుబడి పెడతాం, మేము 90,000 కోట్లు పెట్టి పెట్టుబడి పెడతాం, ప్రభుత్వం సహకరించండి అని చాలా కంపెనీలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఏది మంచి కంపెనీ, ఏ కంపెనీ ఎక్కువ ఉద్యోగాలు యువతకిస్తారో ఆలోచన చేసి ఇక్కడ పరిశ్రమలు కూడా అభివృద్ధి చేయడానికి నిర్ణయం చేశాం. ఈ రోజు మనకి రోడ్డు దోల నుంచి కోలాకి నౌపడ వెంకటాపురం వరకు ఒక రోడ్డు ఉంది. ఇది బ్రిటిష్ వాళ్ళ హైవే. ఈ రోడ్డు చూస్తే అగమ్యగోచరంగా ఉంది. ఆ రోజు నేను మంత్రిగా ఇక్కడ నుంచి నౌపడ వరకేసిన రోడ్డు తప్ప ఇటు చూసినా నౌపడ నుంచి మళ్ళీ వెంకటాపురంకు చూసినా ఒక ఆటో వస్తే యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. ఈ రోడ్డు అభివృద్ధి చేయాలని, అభివృద్ధి చేయాలంటే 100 కోట్లు అవసరం. రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు, చాలా ఇబ్బందులున్నాయి. వెంటనే రామ్మోహన్ నాయుడికి రంగంలో దించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నరసన్నపేట నుంచి మళ్ళీ మన ఊరు మీదుగా వెంకటాపురం వరకు 100 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు కూడా మంజూరు చేశాం. ఈ రోడ్డు 2-3 రోజుల్లో టెండర్లు పిలుస్తారు. ఈ రోడ్డు కూడా అయితే మనకి ఎంత ఉపయోగమో ఒక్కసారి ఆలోచన చేయాలి. దీనన్నింటికంటే మిన్నగా మూలపేట నుంచి మళ్ళీ భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు 8 లైన్ల రహదారి శాంక్షన్ అవుతుంది. బీచ్ రోడ్డు శాంక్షన్ అవుతుంది. బీచ్ రోడ్డు శాంక్షన్ అయితే శ్రీకాకుళం జిల్లా చరిత్రే తిరగబడిపోతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎక్కడికక్కడ టూరిజం డెవలప్ అవుతుంది, ఎక్కడికక్కడ పరిశ్రమలు మట్టేసినటువంటి దాఖలాలు లేవు. మనం వేసినటువంటి రోడ్డు కొత్తపేట నుంచి పాలేసమ్మ గుడి వరకు రావాలంటే ఎన్ని అవస్థలు పడుతున్నామో మనందరం చూస్తున్నాం. ఆ రోడ్డుని ఈ రోజు 2-3 విడతలుగా అభివృద్ధి చేశాం. మొదటి ఫేజులో కొత్తమ్మ తల్లి సంబరాలున్నాయని కొత్తపేట నుంచి కోటబొమ్మాలి చివరి వరకు వేసాం. మొన్ననే మనం కోటబొమ్మాలి నుంచి లక్ష్మీపురం వరకు వేసుకున్నాం. కానీ ఈ రోడ్డు 2 మండలాలకు కలిసినటువంటి రోడ్డు. ఈ రోడ్డు చాలా బాగుండాలి. ఎప్పుడు చూసినా ఎన్నిసార్లు వేసినా పాలేసమ్మ గుడి దగ్గర గాని సీతన్నపేట దగ్గర గాని రోడ్డెక్కి గోతులైపోతుంది. దీనికి శాశ్వత పరిష్కారం ఉండాలని రెండు వైపులు బ్రహ్మాండమైనటువంటి డ్రైన్ కట్టి రేపు విమానాలు దిగే స్థాయిలో మంచి సిమెంట్ రోడ్డు ఇక్కడ గాని సీతన్నపేట దగ్గర గానేసి రేపు భవిష్యత్తులో, మొన్ననే నా దగ్గర ఒక డబ్బులు దొరికితే, దొరకడం అంటే ఎక్కడ నిధులుంటాయో అన్వేషిస్తాను. మొన్ననే కొన్ని దగ్గర నిధులున్నాయంటే మొదటి ఫేజులో కొత్తపేట నుంచి కోటబొమ్మాలి చివరి వరకు బ్రహ్మాండమైనటువంటి సెంట్రల్ లైటింగ్ వేసాం. రేపు మన కొత్తమ్మ తల్లి ఓపెనింగ్ కి అవి కూడా ప్రారంభిస్తాం. రేపు భవిష్యత్తులో కొత్తపేట నుంచి పాలేసమ్మ గుడి వరకు సెంట్రల్ లైటింగ్ వేసుకోగలిగితే ఈ రెండు జంట పట్టణాల్లాగా ఈ రోజు ఈ రెండు మండలాలు తయారు చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాం. గ్రామాల్లో మౌలిక సదుపాయాలన్నీ వేస్తున్నాం. నేను మాటిస్తున్నాను, ఈ 5 సంవత్సరాల్లో టెక్కలి నియోజకవర్గంలో ఏ ఊరిలో చూసి